హలో యా యా హాయ్ ఇప్పుడు బానే ఉన్నానల్స్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అఫర్చ్యునేట్ కూలి ట్యూరిలీ అన్ఫార్చునేట్ అన్న ఐ హాల్సో కండమ్నేట్ కూడా మా పార్టీ నుంచి కూడా మాట్లాడండి కరకపోతే అదే వద్దాం అనుకున్నాను నేనేమ దూరం లో ఉన్నాను తమ్ముడు ఆల్ విత్ యు వి ఆర్ ఆల్ విత్ యు యు నో ఇన్ ది లాస్ట్ 10 ఇయర్స్ అన్న త పది సంవత్సరాలు ఎలాంటి జరగలేదు అన్న కూర జరగడం అనేది జరుగుతుంది మంచిది కాదు ఓన్లీ థింక్ ఎస్ ఐ జస్ట్ టు ఎక్స్ప్రెస్ సాలిడారిటీ యా యా ఆల్ విత్ అన్నా సో మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ నేను కలుస్తాను లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ మీ నో ఆఫ్టర్ ది రిపోర్ట్స్ మీ నో ఐ చెప్పండి అన్న అన్న హాస్పిటల్ కానీ బెటర్ ట్రీట్మెంట్ Sure, Anna. Thank you, sir. Thank, thank you. Thank you, Anna. Thanks for your concern. Thank you. Bye.